సార్, ఎస్ఎస్సి వాళ్ళకి మూడు నెలలుగా జీతాలు లేవు.
ఎవరమ్మా?
ఎస్ఎస్సిలో పనిచేసే వాళ్ళకి, సమగ్ర శిక్షలో పనిచేసే వాళ్ళకి హెడ్ ఆఫీస్లో వన్ మంత్ లేవు, బయట మూడు నెలలు లేవు.
ఉండు ఉండు పాపం ఆతృత ఆయనకేంటి ఏదో అడిగేసాము, వీళ్ళేదో మా ప్రభుత్వం ఏదో చేయలేదనే విషయం ఆయనకి కావాలి. అది నువ్వు పని చేయి, ఇని బాసు ఇని బాసు బయటికి వెళ్ళి సెల్ ఫోన్ ఉంది కదా ఒకసారి అడిగేసి మళ్ళీ వచ్చుకొచ్చినాయి.
చర్యలు కాదు.
బయటికి వెళ్ళి లేకపోతే నీ ఫ్రెండ్ ఉన్నాడు పక్కన ఏబిఎన్, ఆయన వెళ్ళి బయటికి వెళ్ళి అడిగిరాం మనం, రే బాబు ఎన్నాళ్ళు పడి జీతాలు లేవు మీకు, ఏడు సంగతిని. అప్పుడు అప్పుడు నువ్వు వచ్చి నాకు చెప్పు, నేను ఎక్కడ ఉంటాను, ఎక్కడ వెళ్ళను. ఏ మూడు నెలలు అన్నావు కదా, అడుగు. ఇంకోటి ఏంటో చెప్పండి. మీరే కాదు అందరూ ఉన్నారు చాలామంది. సరే, దానికి వచ్చి ఈ ఇలాంటి ఈ పనికి మాలిన పత్రికలు వచ్చి ఇవన్నీ రాయడం. దాన్ని ఎందుకు పనికి మాలిన మాట్లాడారంటే ఉదయం నుంచి చాలా నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకు అసలు పేరెంట్స్ వద్దే వద్దన్నారు ఈ ట్యాబుల్ని, అసలు ఈ ఇంటరాక్టివ్ బ్యాలెన్స్ పెట్టదా అంటున్నారు. పోనీ ఏదో తప్పు పిల్లలు వచ్చే ఉందా, దానికి మీరు లాకింగ్ సిస్టమ్ పెట్టుకోవాలా, ఈ సిస్టమ్ పెట్టుకోవాలంటే పర్వాలే. వద్దే వద్దన్న ఏంటిది వాడిదే? అందుకు అంటున్నా, అందుకు ఆ మాట నేను వాడవలసి వచ్చింది. ఎప్పుడు పౌరు పరుషం మాట ఆడను, చాలా తప్పు ఇలాంటివి. నీ పిల్లలు వచ్చి ట్యాబ్ల మీద, నీ పిల్లలు వచ్చి ల్యాప్టాప్ల మీద, నీ పిల్లలు వచ్చి ఇంగ్లీష్ మీడియంలో చదవాలా? పేదవాడికి వచ్చి ఒక్కరి వచ్చి ఏ పేరు నుంచి చెప్పారా? రమ్మనండి, ఏ పేరు నుంచి చెప్పారా అడగమనండి. ఏంటిది?
మంత్రి గారు, ధర్మవరం ఎమ్మెల్యే
ఒక్క నిమిషం ఆగి నేను చెప్తాను అనుకుంది. ఏ పర్లేదు, ఏదో నువ్వు డైవర్షన్ ఇచ్చేప్పుడు నాకు ఏంటి అది తప్పు కదా అది. తొమ్మిది ముప్పై తొమ్మిది లక్షల మంది ఇస్తే నలభై రెండు లక్షల మంది ఉంటే ఈ ఈ రకమైన ఇదంటారుగా. ఇంకా ఇంకొకటి నిన్న నిన్న కాక మొన్న శ్రీనివాస్ ఇదమ్మా ఇది అదే అది మంచి చాలు, అది ఒకటి పర్వాలేదు. ఇదే ఇదే
ఇది Government of India seven ninety six crore ఖర్చు పెడితే విద్యా కానుకకి, స్టేట్ ఏమో two thousand two hundred and twenty one.
విద్యాకాన్ విద్యాకాన్ వదిలేమ్మా.
ఓవరాల్గా మనకి ఒక్క విద్యా కానుకకే స్టేట్ నుంచి ఎక్స్క్లూజ్ వస్తుంది సార్.
అరవై వేలు కాదు కాదు, నాలుగు సంవత్సరాలు ఎంత వచ్చింది? నాలుగు సంవత్సరాలు
మొన్న
సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష సార్.
గవర్నమెంట్ ఉండే నుంచి టోటల్
సార్ టోటల్ వచ్చేసి మనకు four thousand four hundred crore వచ్చింది సార్ ఫోర్ ఇయర్లో.
ఫోర్ ఇయర్ అరవై వేలు నాలుగు వేలు.
నాలుగు సంవత్సరాల్లో ఎస్ఎస్ఐకి నాలుగు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది.
ఎస్, మేము అడ్మిటెడ్, అగ్రి. ఒక ప్రతి సంవత్సరం కూడా ఎస్ఎస్సి ఒక బడ్జెట్ని వచ్చి ప్రపోజ్ చేస్తుంది. దాన్ని వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చి ఇది మా కాంపోనెంట్ ఇస్తాము, ఇది ఇవ్వము, ఇది పెర్మిబుల్, ఇది ఇది పెర్మిబుల్ కాదు అని చెప్తుంటుంది. దాంట్లో మా కేజీబీ స్కూల్స్ కూడా ఉన్నాయి. అందులో విద్యా కానుకలో మేము ఇస్తున్న కిట్ అయితే మనం అన్ని కాంపౌండ్లు ఇస్తున్నాం, మాకు అక్కడ ఉంది. అందులో వాళ్ళు వాళ్ళు రెండో మూడో ఇస్తారు, మిగతావన్నీ స్టేట్ గవర్నమెంటే ఓన్గా ఇస్తాం.
ఏందో
వాళ్ళు యూనిఫామ్స్ ఇంకేమిస్తారండి,
text book,
Uniforms up to class eight వరకు.
క్లాస్ ఎయిత్ వరకు, అప్ టు క్లాస్ ఎయిట్ వరకు యూనిఫామ్స్ ఇస్తారు. మేము వచ్చి టెన్త్ క్లాస్ వరకు ఇస్తాం. అది కాకుండా మిగతా కాంపోనెంట్స్ బుక్స్, నోట్ బుక్స్, దాంతోపాటు text books, దాంతోపాటు డిక్షనరీలు, బెల్టు, షూలు, బ్యాగులు ఇవన్నీ ఇస్తున్నాం.
note book, bag bag
సుమారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది అయితే ఎనిమిది వందల దగ్గర సుమారు ఎనిమిది వందల కోట్లు అయితే దానికి ఇంకో రెండు వేల రెండు వందల కోట్లు అడిషనల్గా కలిపి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఆ డబ్బులు డైవర్ట్ అయిపోయి అంటారు. కొన్ని డైవర్షన్ అయిపోయి ఇంకో దాన్ని ఖర్చు పెడతా పర్వాలేదు, దీంట్లో అవినీతి జరిగిపోయింది. ఏంటి అవినీతి? దాన్ని ఎంక్వైరీ స్పెసిఫిక్గా ఒక విషయాన్ని నువ్వు పెట్టి ఇక అంటే పర్వాలే ఎవరైనా సరే, దానికి వచ్చి వీళ్ళు రాస్తుంటే ఎక్కడికి వెళ్తూ ఎక్కడ తీసుకెళ్దామని. ఇవా ఇవాళ సర్వశిక్ష అభియాన్ నుంచి ఇవాళ మొత్తం ఎడ్యుకేషన్ మా డిపార్ట్మెంట్లో సుమారు నాలుగు సంవత్సరాలకి ఎంత ఎంత ఖర్చు పెట్టామండి?
అరవై వేల కోట్లు,
అరవై వేల కోట్లు ఖర్చు పెట్టాం. అరవై వేల కోట్లు.
ఏడు వేలు గవర్నమెంట్
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏడు వేల కోట్లు, అంటే పక్కన జీరో, ఇంకో సున్నా రైట్ సైడ్ అన్ని వేల కోట్లు, అంటే ఏడు రెట్లు పది రెట్లు ఖర్చు పెట్టాం ఎక్స్ట్రా.
ఏడు.
మీరు వచ్చి ఇది అయిపోయింది అయిపోయింది ఏంటిది? అందుకే అవగాహన ఉండి ఒక రాజకీయ పార్టీ అనుకున్నప్పుడు ఎవరైనా సరే, రాజకీయ నాయకుడు ఎవరైనా సరే పార్టీ ఏదైనా మాట్లాడితే సిపిఎం చేయకూడదు. నాకైతే నేను రాజకీయ జీవితం ఎప్పుడు అలాంటివి ఎప్పుడు చేయలే. చేస్తే స్పెసిఫిక్గా ఇష్యూని అవగాహన చేసుకొని దాని మీద అథెంటికేటెడ్గా కనీసం ఏదో ఎక్కడో చిన్న చిన్న అటు ఇటు ఉంటూ ఉండొచ్చు, నూట తొంభై తొమ్మిది శాతం కరెక్ట్గా ఉండేటట్లు మాట్లాడాలి. అమ్మోడికిను విజయకానికి తేడా తెలీదు. సర్వశిక్ష పైన ఎంత ఖర్చు పెడుతున్నామో, ప్రభుత్వం గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎంత దానికి మ్యాచింగ్ ఇస్తుందో, దానికంటే ఎన్ని రేట్లు ఖర్చు పెడుతున్నామో ఆ విషయం తెలీదు.
బైజూస్కి ఒక్క రూపాయి కూడా మాకు ఒప్పందం లేదు బాబు అంటే దాంట్లో ఉన్నదండి. మళ్ళీ పైపెచ్చు Byju's tablet, Byju's tablet nonsense. Byju's content అందులో పెట్టాం, ఫ్రీ కంటెంట్ని. దీంతోపాటు మిగతా యాప్లు ఏమైనా ఎడ్యుకేషన్ యాప్లు ఉంటే అవి అవి కూడా వస్తాయి అందులో, ఎనీ కంటెంట్. అది బైజూస్కి వచ్చి ఆ మధ్యలో బైజూస్లో ఇచ్చాం లేక కాదు, మేము నాలుగో తరగతి నుంచి పదవ తరగతి వరకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బైజూస్ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఏదైతే వారి దగ్గర రిజిస్టర్ చేసుకుంటామో ప్రభుత్వ పాఠశాలతో విద్యార్థులందరికీ కూడా ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా ఫ్రీ కంటెంట్ ఇవ్వడానికి అనేది ఒప్పందం చేసుకున్నాము. ఆ రకంగానే జరుగుతుంది. అది కాకుండా మళ్ళీ రెండు మూడు రోజుల్లో డేట్ అనౌన్స్ చేస్తున్నాం, మళ్ళీ వాళ్ళతో ఒప్పందం చేసుకోబోతున్నాం. ఎంతవరకు ఎనిమిదవ తరగతిలో మనం ట్యాబ్ ఇచ్చి ఎనిమిది తొమ్మిది పదికి ఇచ్చాం మూడు సంవత్సరాలకి. ఈ సంవత్సరం ఇస్తున్న ట్యాబ్లు ఇంకా దాంట్లో జీబీ దాన్ని పెంచి వారంటీ కూడా పెంచి ఐదు సంవత్సరాలు వారంటీ పెట్టి పదకొండు పన్నెండు తరగతులు కూడా లెవెన్త్ అండ్ ట్వెల్త్ క్లాస్ కూడా ఇది ఉపయోగపడేటట్లు ఫైవ్ ఇయర్స్ కంటెంట్తో ఇవాళ ట్యాబ్లు ఇవ్వబోతున్నాం రేపు. అది మాకు పదో తరగతి పదో తరగతిగా వద్ద ఒప్పందం ఉంది కాబట్టి పదకొండు పన్నెండు తరగతులకు కూడా ఫ్రీగా ఇవ్వడానికి వచ్చి వాళ్ళతో నెగోషియేట్ చేశారు ఇప్పుడు అధికారులు, వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేశారు. త్వరలోనే ముఖ్యమంత్రి గారి దగ్గర దాని తాలూకు ఎంఓఏ కూడా సైన్ చేయబోతున్నాం. ఈ విషయాన్ని కూడా చెప్తున్నాను. ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు లేకుండా దీని గురించి ఇవ్వకుండా ఇంత క్లారిటీతో చెప్తుంటే బైజూస్ ట్యాబ్లెట్ అర్థం అవుతాయి. పోనీ ఏదైనా మా మీ ఇచ్చిన ట్యాబ్ని మా కంటే మా మా ఓపెన్ మార్కెట్లో తక్కువ దొరుకుతుందండి, మీరు ఎందుకు కొనాలంటే ఓకే, దాని మీద డిబేట్ జరుగుతుంది, దానికి సస్టైన్ చేస్తాం. అది లేదు చెప్తున్నాం, మీరు హోల్సేల్ అమెజాన్లో కానీ ఎక్కడికైనా తీసుకున్న దానికంటే తక్కువకి చేసి, ఎందుకంటే ఎక్కువ కొంటున్నాం కాబట్టి సహజంగా దా మార్కెట్లో దానికి ఈ రకమైన సౌలభ్యం ఉంటుంది కాబట్టి ఆ రకంగా తీసుకుంటున్నామని కూడా ఓపెన్ టెండర్లో తీసుకుంటున్నామని కూడా చెప్పాం.
ఈ సంవత్సరం ఆ ట్యాబ్స్ కింద పడిపోతుంటే అవి ఆ గ్లాస్ పైన ఉన్న అవి బేట్ల వారి ప పగిలిపోవడం జరుగుతుందని వాటి సేఫ్ గార్డు అన్నీ కూడా ఇంకా దానికి కూడా ఇంకా యాడ్ చేసి కొత్తవి దాంట్లో కొత్త ఫీచర్స్లో రెండు మూడు ఫీచర్స్ పెంచి ఆ జీబీ పెంచి ఫైవ్ ఇయర్స్ వారంటీ పెట్టి ఇప్పుడు ఇవ్వబోతున్నా ఇంకా పకడ్బందీగా ఆ పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉండడానికి అని చెప్పి ఇలా అంటే అది. అందుకు దయచేసి మీకు ఏదైనా ఉంటే, మీరు ఏ రాజకీయ పార్టీకి ఒత్తాసు పలుకుంటే ఈ పత్రికలు రాజకీయ కోణంలో ఆలోచన చేయండి. పిల్లల భవిష్యత్తు మీద ఆ పేరెంట్స్కి వచ్చి తన మనోభావాలు దెబ్బతినేటట్లు మాత్రం దయచేసి ఇలాంటి పనికిమాలిన రాత రాయొద్దని చెప్పి ఆ యాజమాన్యానికి, ఆ యాజమాన్యం దగ్గర ప ఎవరైతే ఉద్యోగం పనిచేస్తున్నారో సరే మీరు ఉద్యోగం చేస్తే చేయొచ్చు, కానీ మీ మనసు కూడా ఎలా గొప్పుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఎక్కడ కాకపోతే ఇంకో దగ్గర దొరుకుతుంది ఉద్యోగం. ఈ భారతదేశం మన ఆంధ్ర రాష్ట్రం గొడ్డుపోలేదు ఇలాంటి పనికి మళ్ళీ పత్రికల్లో పనిచేసే కంటే.
నిరుద్యోగంలో ట్వంటీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం.
ఇలాంటి ఏంటి
నిరుద్యోగంలో ఏపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు అన్నింటిలో మన ఇంట్లో ఉన్నాం. నిరుద్యోగులు నేను ఫస్ట్ ప్లేస్ లేదు. ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. మిగతా రాష్ట్రాలతో అక్షరాస్యతలు ఎక్కడున్నాం మనం? మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే రాష్ట్రంలో ఎన్నో ఎన్నో ర్యాంకులో విద్యాభివృద్ధి ఉంది ఈ రాష్ట్రం.
రెండు వేల పదమూడు జనాభా లెక్కల ప్రకారం మనం
ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం చూసుకుంటే ఇవాళ ఎక్కడో పదిహేనో స్థానంలో chandrababu నాయుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు మూడో స్థానం రెండో స్థానంలోకి వచ్చాం.
రెండు వేల పదమూడు జనాభా లెక్కలు కదా పెట్టి.
ఇది వాస్తవం. ఇది ఇది మూడో స్థానం రెండో స్థానంలోకి వచ్చాం. ఇది వాస్తవం కాదా? మీరు నీతి ఆయోగ్ లెక్కలు చూసుకోండి, నీతి ఆయోగ్ లెక్కలు చూసుకోండి కావస్తే. ఇది కాబట్టి ఈ డేట్స్ ఇవి చెప్పాం, అన్నీ చెప్పాం. ఇప్పుడు మీరు ఏదో అడుగుతాడు.